వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. గత 2-3 రోజులుగా బంగారం అయితే పెరుగుతూ వస్తుంది. ఈరోజు మార్కెట్లో మరి బంగారం ఎలా ఉంది, అదేవిధంగా వెండి ధరలు కూడా తెలుసుకోవాలి కాబట్టి వెండి ధరలు కూడా పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే హైదరాబాద్లో మరియు మహానగరాల్లో ప్రస్తుత మార్కెట్లో బంగారం ధరలు అయితే వరుసగా 2 రోజుల నుంచి పెరిగాయి. మరి ఈ రోజు 24 క్యారెట్ల బంగారం రేటు ఎంత ఉందనేది గమనించినట్లయితే 770 మేర అయితే పెరగగా క్రితం రోజు 430 మేర అయితే పెరిగింది. మొత్తంగా 2 రోజుల్లో తులం రేట్ అనేది 1200కి అయితే ఎగబాకింది. ప్రస్తుతం 10 గ్రాముల బంగారం రేట్ అనేది 74,020 వద్దకైతే చేరింది. మరి దీంతో బంగారంలో పెట్టుబడి పెట్టిన వారందరికీ కూడా మంచి రిటర్న్స్ అయితే వచ్చిందనే చెప్పుకోవాలి. ఇంతవరకు కూడా బంగారంతో పాటు వెండి ధరల్లో కూడా మంచిగానే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. మరి వీరందరికీ కూడా మంచి రిటర్న్స్ అయితే వస్తుంది. ఇక 22 క్యారెట్ల బంగారం రేట్ అనేది 700 రూపాయలు పెరిగి 67,850 వద్దకైతే చేరింది. ఇక ఢిల్లీలో ప్రస్తుతం ఇదే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే 22 క్యారెట్ల బంగారం రేట్ అనేది తులానికి 700 రూపాయలు పెరిగి 68,000కు అయితే చేరుకుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం రేట్ అనేది 770 రూపాయలు పెరిగి 74,170 రూపాయలు అనేది పలుకుతుంది. పసిడి ధరలు ఇలా ఉంటే వెండి రేట్లు ఎలా ఉందనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్లో ప్రస్తుతం వెండి శాతం కూడా భారీగానే పెరుగుతుంది. బంగారంతో పోటీ పడుతున్నట్లుగానే కనిపిస్తుంది. అయితే ఇవాళ కిలో వెండి రేట్ అనేది 1500 రూపాయలు అయితే పెరిగింది. మరి నిజంగా ఇది బంగారం కంటే ఎక్కువగానే పెరిగిందని చెప్పుకోవాలి. మరి ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వారికైతే భారీ రిటర్న్స్ అయితే కనిపిస్తుందని గమనించాలి. ఇక 3 రోజుల్లోనే కిలో వెండి రేట్ అనేది 2600 రూపాయలు పెరగడం అనేది విశేషం. చూశారు కదండి, మార్కెట్లో ప్రస్తుతం వెండి రేట్ అనేది బంగారం కంటే ఎక్కువగానే రిటర్న్స్ అనేది వస్తుంది. కానీ ఇందులో ఆభరణ రూపాల్లో బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి మాత్రం కాస్త షాకింగ్ విషయం అనే చెప్పుకోవాలి. కానీ రిటర్న్స్ పరంగా చూసుకున్నట్లయితే మంచి లాభాలనే తెచ్చిపెడుతుంది వెండి మరియు బంగారం కూడా. ఇకపోతే కిలో వెండి రేటు హైదరాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే 92,600 రూపాయల వద్ద అయితే ఉంది. మరి జెన్యున్గా వచ్చే ప్రతి ఒక్క గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.